నమస్తే, తేజ టీవీకి స్వాగతం.
నువ్వు పొట్టి, నీ కెమెరా పొట్టి కాదు కదా. దాన్ని ఎత్తేస్తారు పైకి.
ఎమ్మెల్యే గారు చంద్రబాబు నాయుడు.
సార్, ఒకసారి ఇటు చూడండి సార్. సార్. అమ్మా, ఇటు చూడమ్మా. అటందిచ్చి, అటందిచ్చి.
అబ్బాయిని పంపి.
సార్, ఏదైనా మీ సలహాలు ఏమన్నా ఉన్నాయా? చెప్పండి.
గతంలో ఏ డేట్లో ఇస్తారో కూడా కరెక్ట్గా తెలిసేది కాదు. 10వ తారీఖు పైన, 15వ తారీఖు ఆ ప్రాంతంలో పెన్షన్లు ఇచ్చేవాళ్ళు. ఈరోజు తెలుగుదేశం వచ్చిన తర్వాత 1వ తారీఖు తెల్లవారుజాము నుంచే పెన్షన్లు జరుగుతూ ఉంది. అయితే వితంతువులు కానీ వృద్ధులందరూ కూడా చాలా సంతోషంగా ఫీల్ అవుతా ఉన్నారు. ఎందుకంటే గతంలో 10, 15 తారీఖులు ఎప్పుడు వస్తా కూడా తెలియదు. ఈరోజు 1వ తారీఖు ఉదయం నుంచి కూడా ఇవ్వడం జరుగుతూ ఉందంటే అది చంద్రబాబు నాయుడు ఉన్నటువంటి ఆయన ఎక్స్పీరియన్స్, ఆయన ఏది ఏ విధంగా చేయాలో టయానికి తెలుసు కాబట్టి ఆ టయానికి ముసలి వాళ్ళు ఉంటారు, దీని మీద ఆధారపడే వాళ్ళు ఉంటారు. వాళ్ళ దృష్టిలో పెట్టుకుని 1వ తారీఖు తెల్లవారుజాము నుంచే ఈ పెన్షన్లు ఇవ్వడం కూడా జరుగుతుంది. నదికి అవతల ఉంది కాబట్టి ఒక బ్రిడ్జి గతంలో శాంక్షన్ చేయడం జరిగింది. అయితే ప్రభుత్వం మారిన దానివల్ల వచ్చినటువంటి పార్టీ అది క్యాన్సిల్ చేయడం జరిగింది. మరలా ఇప్పుడు తయారు చేసి ఎస్టిమేట్ తయారు చేసి మళ్ళా ప్రభుత్వంలో పెట్టి శాంక్షన్ తెచ్చి త్వరలోనే బ్రిడ్జి కూడా కట్టిస్తాం. అదేవిధంగా దోబి ఘాట్ అడిగారు. గతంలో దోబి ఘాట్ కూడా ఇచ్చాం. అయితే వాళ్ళు చేసుకోవడం లేట్ అయింది, దాన్ని కూడా క్యాన్సిల్ చేశారు. కనీసం దోబి ఘాటు కూడా ఇచ్చే పరిస్థితి లేకుండా ఉంది కదా గత ప్రభుత్వం. అది కూడా తొందరలోనే శాంక్షన్ చేయించి దోబి ఘాటు కూడా ఇస్తామని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. ఏదైనా అభివృద్ధి జరిగిందంటే ఒక తెలుగుదేశం పార్టీలోనే ఆ టైంలోనే జరిగింది. ఈ 5 సంవత్సరాలు, గత 5 సంవత్సరాలు ఎక్కడా కూడా ఒక 10,000 రూపాయలు పనిచేసినటువంటి దాఖలాలు లేవు. మున్సిపాలిటీలో డబ్బు లేదు, ప్రభుత్వం నుంచి డబ్బులు రాలేదు. కానీ వాళ్ళు ఇక్కడ వచ్చే ట్యాక్సులు వాళ్ళ శాలరీలకి వాటికే సరిపోతూ వచ్చాయి. కాబట్టి ప్రభుత్వం ద్వారా ఇక్కడ ఏమైతే అవసరాలు ఉన్నాయో అన్నీ కూడా పెట్టి శాంక్షన్ చేస్తాం. తర్వాత త్వరలోనే అమ్మవారి జాతర రాబోతా ఉంది. వెంకటగిరి జాతర అంటేనే ప్రతి ఒక్క తమిళనాడు కానీ కర్ణాటక కూడా ప్రసిద్ధిగాంచింది. అయితే జాతర ఏర్పాట్లు ఇంకా కూడా చేయాల్సి ఉంది. ఇంకా పనులు ఉన్నాయి. ఆ పనులు కూడా టైం ఉంది కాబట్టి వాటి కూడా తొందరగా చేస్తాం. తర్వాత ఈ సైడ్ డ్రైన్స్ క్లీనింగ్కి ఫస్ట్ ఒక 38 లక్షలు ఇవ్వడం జరిగింది. జంగిల్ క్లియరెన్స్ కానీ సైడ్ డ్రైన్స్ కానీ అన్ని ప్రాంతాల్లో శుభ్రంగా క్లీన్ చేసి జంగిల్ క్లియరెన్స్ తీసే విధంగా ఏ వాటిలైనా ప్రాబ్లం ఉంటే కూడా మీరు కమిషనర్ గారు నాకు కానీ చెప్తే అవి కూడా చేయిస్తామని చెప్పాము తెలియజేస్తాం. ట్రాఫిక్ అంతరాయం లేకుండా అక్కడ వన్ వే పెట్టమని చెప్పి కూడా చెప్పడం జరిగింది. ఎస్ఐకి ఖచ్చితంగా వన్ వే పెడితే పోయేది గుడి మీద పోతే వచ్చేటప్పుడు ఆ పైన సాయిబాబా గుడి పక్క నుంచి ఆ రోడ్లో వచ్చి అని చెప్పి.
కళ మీది, కృషి మాది. స్థలమైన ఇల్లైనా ఖచ్చితమైన నమ్మకం మేఘనా కన్స్ట్రక్షన్ అండ్ బిల్డర్స్. మార్కెట్లో అతి తక్కువ ధరలకే నిర్ణీత సమయంలో 100% వాస్తుతో ఇంజనీర్ల పర్యవేక్షణలో అనుభవజ్ఞులైన తాపీ మేస్త్రీలచే నెంబర్ 1 క్వాలిటీ హౌస్ మెటీరియల్స్ తో మీరు కోరుకునే విధంగా ఇంటి నిర్మాణములు చేపట్టబడును. అన్ని ప్రాంతాల్లో ఇల్లు స్థలాలు అమ్మబడును మరియు కొనబడును. ఇల్లు కట్టుకోదలిచిన వారికి ఇంజనీరింగ్ ప్లాన్ మీరు కోరిన విధంగా ఉచితంగా చేసి ఇవ్వబడును. Proprietor Jampala Prakash, cell number 9493730777. ఇట్లు మేఘనా కన్సల్టెన్సీ.